హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel once again అండి. నేను మీ గిరిధర్. మీకు ఒక అద్భుతమైన వెల్ డెవలప్డ్ ఏరియాలో ఒక ప్లాట్ తీసుకొచ్చానండి. ఈ ప్లాట్ తుర్కయంజాల్లో ఉంటుంది. చూడండి, ఆ కార్ నుంచి మొత్తం మన రైట్ సైడ్ మొత్తం మన ప్లాటే అండి. ఇది total one sixty square yards, thirty six into forty size, east face అండి. వాస్తు ప్రకారం కూడా ఈస్ట్ ఫేస్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది సాగర్ హైవేకి అతి చేరువలో ఉంటుంది. మనకు నాదరుగుల్ కూడా అతి చేరువలో ఉంటుంది. ఇక్కడ మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. ఇండస్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా నియర్ బై ఉంటుంది. అక్షర ఇంటర్నేషనల్ స్కూల్ కూడా అతి చేరువలో ఉంటుంది. అదే కాకుండా మనకు ఆదిబట్ల T C S only eight kilometres అండి. మాతృశ్రీ ఇంజనీరింగ్ కాలేజ్ త్రీ కిలోమీటర్స్. ఈ ఇంటర్నేషనల్ స్కూల్ స్కూల్స్ కూడా ఫైవ్ టు ఎయిట్ కిలోమీటర్స్లో ఉండండి. వెల్ డెవలప్డ్ చూడొచ్చు. మీకు ఆల్రెడీ ఇండిపెండెంట్ హౌసెస్ చాలా డెవలప్మెంట్ అయ్యి మీకు చె ఈ మీ మధ్య మీరు చూస్తుండొచ్చు. ఆదిబట్లలో ఫాక్స్కాన్ కానీ, కైన్స్ కానీ, టీసీఎస్ కానీ, small scale industries more than fifty companies వచ్చాయంటే ఎంప్లాయ్మెంట్ చాలా ఉంది. అక్కడ రెంట్స్ కోసం చాలా చూస్తున్నారు. ఓనర్కి ఫారెన్ వెళ్తున్నాడు, అమ్మేది ఉంది కాబట్టి ఈ ప్లాట్ అమ్ముతున్నామండి. చూడొచ్చు, ఈ కాంపౌండ్ వాల్ నుంచి మనకు ఇంత కారు చూపించిన అంత ప్లాట్ అండి. Total one sixty square yards, thirty six into forty size అండి. ఈ లెఫ్ట్ సైడ్ మొత్తం ప్లాటే అండి. అటు ఒక ఇల్లు ఉంది, అటు సైడ్ ఒక ఇల్లు ఉందండి. అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్. ఎంజాల్ తుర్కయంజాల్ దగ్గర ఉంటుంది, నాదర్గుల్ చేరువలో ఉంటుంది. ఇలాంటి రేట్ వచ్చేసి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి ఫార్టీ థౌజండ్ అండి. స్లైట్లీ నెష నెగోషియబుల్ అవుతుందండి. రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. Well developed area. ఇక్కడ మనకు ఆది వెంకటేశ్వర స్వామి టు టెంపుల్ కూడా దగ్గరలో ఉంటుంది. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం, జెన్యున్ ప్రాపర్టీస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం నేను మీ తీసుకొస్తాం వస్తాం. మీకు బయట పైన ఓనర్ నెంబర్ ఇస్తున్నానండి, డైరెక్ట్ మీరు అప్రోచ్ కావచ్చు. ఇక్కడ కమిషన్ లేదండి, ఏదన్నా ఫ్రీ సర్వీస్ ఏ ఉంటు సర్వీస్ ఏ ఉంటుంది. ఓనర్ కూడా చాలా జెన్యున్ పర్సన్ అండి. ప్లీజ్ ఏమైనా డౌట్లు ఉంటే ఓనర్ని కాంటాక్ట్ కావచ్చు. Thank you so much, bye bye, take care. మళ్ళీ కలుస్తాం.